ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఇటు మీడియాలోనూ ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్న ఒకే ఒక షాకింగ్ సంఘటన, సీరియల్ ఆర్టిస్ట్ చందు అకస్మాత్తుగా తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మాహుతికి పాల్పడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో విషయాలు, ఆసక్తికరమైన సంఘటనలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా అతడి తల్లిదండ్రులు మరియు అతడి భార్య శిల్ప, అతడి తోబుట్టువులు ప్రతి ఒక్కరూ చంద్రకాంత్ గురించి చెప్పుకొస్తూ కన్నీరు మున్నీరు అయిన వాళ్లే. ఇక ఎన్నో తెలియని ఆశ్చర్యకరమైన విషయాలని, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను కూడా వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు రకరకాల సోషల్ మీడియాలకు ఇచ్చిన ఇంటర్వ్యూల. ఆ వివరాల్లోకి వెళ్తే చంద్రకాంత్ 2014 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాడు. ఇతడిది ప్రేమ వివాహం. 11 ఏళ్ల పాటు ప్రేమించి పెద్దల అంగీకారంతో శిల్పాని పెళ్లి చేసుకోవడం జరిగింది. శిల్ప ఈవిడ ఒక కంపెనీలో హెచ్ఆర్గా పనిచేసేది. ఇక చంద్రకాంత్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఉద్యోగం మానేసి తన భర్తతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండేదట. ఇక పెళ్ళైన కొన్నాళ్లకి వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ముందు ఒక కూతురు, తరువాత ఒక కొడుకు. కూతురికి 6 ఏళ్ల వయసు, కొడుకుకి 4 ఏళ్లు. అయితే చంద్రకాంత్ పవిత్రతో సంబంధం ఏర్పరచకంటే ముందే, అంటే త్రినయని సీరియల్ స్టార్ట్ అవ్వడం కంటే ముందు వరకు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో హ్యాపీగా ఉండేవాడు. ఎప్పుడైతే త్రినయని సీరియల్లో నటించడం మొదలుపెట్టాడో ఆ ప్రయాణంలో పవిత్ర జయరాంతో కూడా స్నేహం మొదలవడం, ఆ స్నేహం కాస్త ప్రేమ, ఆ తర్వాత పెళ్లికి దారి తీయడం జరిగిందని, ఇక గత 5 ఏళ్లుగా కుటుంబ సభ్యులతో ఎవరితోనూ సరిగ్గా మాట్లాడట్లేదని, ముఖ్యంగా తన భార్యని దూరం పెట్టాడని, పిల్లల్ని కూడా పెద్దగా పట్టించుకునేవాడు కాదని అతడి కుటుంబ సభ్యుల ద్వారా ఎన్నో రకరకాల విషయాలు తెలియవు. ఇలాంటి నేపథ్యంలోనే మీ ముందుకు తీసుకొస్తున్నాము ఇంకొక షాకింగ్ విషయం. మొట్టమొదటిసారిగా చంద్రకాంత్ గారి భార్య, అతడి కూతురు, 6 ఏళ్ల పాప, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని ఆ చిన్ని వయసులో చంద్రకాంత్ కూతురు తన తండ్రి ఇక లేడని అర్థం చేసుకుందో ఏమో తెలియదు, కానీ ఆ అమ్మాయి చేసిన పనేంటో తెలిస్తే అందరం కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. ఇక తన తండ్రి గురించి మాట్లాడుతూ, మా నాన్న నాతో మాట్లాడాడు, నాన్నకి నేను ఫోన్ చేశాను, నాతో మాట్లాడాడు కూడా. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, బాగా చదువుకోవాలి, తమ్ముణ్ణి బాగా చదివించు, బాగా చూసుకో, అమ్మని కూడా నువ్వే చూసుకోవాలి అని నాన్న నాకు చెప్పాడు. నేను కూడా సరే నాన్న నువ్వెప్పుడు వస్తావు అని అడిగాను. నాన్న ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత బాయ్ అని చెప్పాడు. మళ్ళీ కొద్దిసేపటికి ఫోన్ చేశాను. అలా ఎన్నోసార్లు ఫోన్ చేశా, కానీ నాన్న మాత్రం అసలు ఫోనే ఎత్తలేదు. బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడేమో అనుకొని చాలాసేపు ఎదురు చూశాను, కానీ నాన్న అసలు ఫోనే చేయలేదు, మళ్ళీ తిరిగి రానే లేదు అంటూ ఆ చిన్నారి కల్మషం లేకుండా అమాయకంగా చిట్ట చివరిసారిగా తన తండ్రి తనతో మాట్లాడిన విషయాలు ఇవే అంటూ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ వెలుగులోకి తీసుకువచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఇక తన తండ్రి లేడనే విషయం తెలుసుకొని తన తల్లితో, అమ్మ ఏంటి నాన్న కదలట్లేదు, ఒక్కసారి నాన్నని చూడాలని ఉంది అంటూ అంత్యక్రియల సమయంలో చంద్రకాంత్ కూతురు చేసిన పని ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ సీరియల్ ఆర్టిస్ట్గా కొన్ని సీరియల్స్తో మనందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన చంద్రకాంత్ ఇలా అర్ధాంతరంగా బలవన్మరణానికి పాల్పడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో ఇలాంటి ఎన్నో షాకింగ్ సంఘటనలు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేశాయి. మరి ఇంతటి విషాదం నుండి చంద్రకాంత్ భార్య, అతడి పిల్లలు, అతడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, చంద్రకాంత్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.